లోకేష్ వ్యాఖ్యలపై స్పందించారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్. ఆయన మాటలు రెచ్చగొట్టే విధంగా ఉన్నాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సఖ్యత కోసం పనిచేస్తుందన్నారు అద్దంకి దయాకర్. ఇలాంటి ప్రకటనలు చేయడం మంచిది కాదన్నారు. బీఆర్ఎస్ లాగా టీడీపీ కూడా చెయ్యొద్దు అని కోరుతున్నారు అద్దంకి. ఇలాంటి మాటలతో సమస్య మళ్లీ మొదటికి వస్తుందంటున్నారు. చట్టాలు, ట్రిబ్యునల్ సమస్యను పరిష్కరిస్తాయని చెప్తున్నారు దయాకర్.
ఇప్పుడు ఆంధ్ర నుంచి సముద్రంలో కలిసే నీటి మీద ప్రాజెక్టు కడితే ఏంటి, లేదంటే మా ప్రాంతంలో నీళ్ళ మీద కడితే ఏంటి అంటే, ఇప్పుడు రైపేరియన్ రైట్స్ ఉన్నట్టుగానే ఎగువ రాష్ట్రాల యొక్క హక్కులకు సంబంధించిన అంశాల్లో కూడా కొన్ని ప్రతిపాదనలు, కొన్ని చట్టానికి అనుకూలంగా చేసుకోవాల్సిన పరిస్థితిలో కలిసి చేసుకోవాల్సిన అంశాలను వివాదం చేయకూడదు. ఇక్కడ బీఆర్ఎస్ మాదిరిగానే అక్కడ తెలుగుదేశాన్ని మార్చాలని ఎవరన్నా ప్రయత్నం చేస్తే అది రెండు రాష్ట్రాలకు కూడా నష్టం. రెండు రాష్ట్రాలకు నష్టం జరిగే అంశాన్ని ఎవరి తెర మీదకి తెచ్చినా తెలుగు ప్రజల సంక్షేమాన్నో, తెలుగు ప్రజల శ్రేయస్సును, తెలుగు ప్రజల సఖ్యతను కోరుకునే వాళ్ళు మాత్రం కాదు. కాబట్టి ఇప్పుడు లోకేష్ ఇచ్చిన స్టేట్మెంట్ను ఆలోచించండి. ఇది బీఆర్ఎస్ కూడా ఇదే విధంగా రెచ్చగొడుతున్న పరిస్థితి ఉన్నది.